ఇది కేసీఆర్ లేక లుచ్చ ప్రభుత్వం కాదు. మాటలు చెప్పి చేసింది సున్నా, బంగారు తెలంగాణ అయింది, దేశాన్ని మారుస్తానని పోయిండు. అత్యంత అవినీతి అంటే ఈ దేశంలో భూమి రెవెన్యూ కన్నా ఇప్పుడు కేసీఆర్ ధరను తీసుకొచ్చి చేసిన మోసాల కన్నా విద్యుత్ వ్యవస్థలో ఎక్కువ అవినీతి జరిగింది. నేను ఎప్పుడో చెప్పిన, విద్యుత్ వ్యవస్థలో ఎక్కువ అవినీతి జరిగింది. అవినీతిలో ఇరిగేషన్ టాప్ అంటున్నా. కేసీఆర్ పాలన ఇట్లా పాడైంది. చిల్లర వెధవలు ఏది పడితే అది మాట్లాడుతారు. ఏసీబీ దాడుల్లో ఈ శాఖదే అగ్రస్థానం. ఎట్లా నాశనం చేసి ఉండే విద్యుత్తును చూడుర్రి. ఆటమైన పాలకుడు తిని తాగి పా ఫామ్ హౌస్లో అంతే ఇట్లా జరిగింది. ఫామ్ హౌస్లో పగ భవన్లో వాడేమో ఆయన వాడిండు, ఈ దొంగలేమో దోసుకుంటూ పెడితే ఈ లుచ్చలేమో ఇట్లా చేసిర్రు. చెప్పు తీసుకొని పనులు రాయకూడదు మాట్లాడే వెధవల కొడుకులను. యూట్యూబ్ ఛానల్ ఏది పడితే అదే మాట్లాడుతారు, ఎంతకు పడితే అంతకు. ఇద్దరు ఇద్దరు మగలు మహిళలు అయితే కళ్ళు మూసుకపోయినాయి వాళ్ళకు, సిగ్గు శరం లేదు. వరుసగా పట్టుబడుతున్న అధికారులు కూడా ఎట్లా ఉన్నారు కేసీఆర్ ప్రాయంలో చూసుకోరి, నెత్తిలో పెట్టుకోరి, ఇలా సంక నాకురి పోయి. సిగ్గులేని వెధవలు. ముగ్గురు వద్దే వందల కోట్ల రూపాయలు, వందల నేను ఇవి దొరికినాయి వందల కోట్లే, దొరికినాయి వందల కోట్లు. కానీ వీళ్ళు బినామీల పేర్ల మీద పెట్టినవి చాలా ఉంటాయి. ఇంకా ఒక్కొక్క అధికారి కోసం ముప్పై ముప్పై చోట్ల తనిఖీలు, ముప్పై చోట్ల వంద చోట్ల పెట్టినా వీళ్ళు వీళ్ళు ఇంకా దాచిపెట్టే ఉంటారు. ఇప్పుడు పోలీసులకు ఎవరికి అంత చిక్కని దాపెట్టి దాపెట్టి వాళ్ళకి తెలియదా ఎవరి ద్వారా దాచుకోవాలనేది? దొరకకుండా ఎట్లా దాచుకోవాలో వీళ్ళకి తెలుసు. ఒక్కొక్క అధికారి కోసం ముప్పై చోట్ల తనిఖీలు చేస్తే బ్యాంకు లాకర్లలో వేల కొద్ది బంగారు, కేజీల కొద్ది బంగారం అంట. ఈ కొడుకు ఎట్లా మాట్లాడాలో చెప్పు, ఏమన్నా కేజీలు కిలోల కొద్ది బంగారం. వీళ్ళు ఆఫీసర్లా? ఆయన నాయకుడు ముఖ్యమంత్రి, వీళ్ళేమో పాలకులు. పండ పెట్టి సీరాలు వీళ్ళందరినీ ఒక్కొక్క యూట్యూబర్ల నోట్లో ఉంచాలి అడ్డగోలుగా మాట్లాడుతుంటే. మనుషులారా మీరు? కుక్కలకైనా అధ్వానం తయారయ్యారు. ఏది పడితే అదే మాట్లాడతారు. వీళ్ళకా మీరు సపోర్ట్ చేసేది? ఈ కేసీఆర్ పాలనకా? ఏం జరిగింది? ఏమి ఇంతనా స్వైర విహారం చేస్తారా రాష్ట్రాన్ని? బ్యాంకు లాకర్లలో కేజీల కొద్ది బంగారం, కోట్ల కొద్ది నగదంట. ఎట్లా చేస్తారు వీళ్ళను? ఇగో వీడు హరిరాము గాడు, నూనె శ్రీధరు, వీడు అంటే వివేక్ అంట. ఎట్లా తయారయ్యారు చూడిగా. డిసెంబర్లో ఏఈఈ నికేష్, ఏప్రిల్లో ఏప్రిల్లో ఈఎన్సి హరి హరిరామ్, ఈడ తాజాగా ఈ ఈఈ శ్రీధర్. వీళ్ళు ఒక్కరా ఇద్దరా? ఏది నాశనం చేసి తెలంగాణను విద్యుత్ వ్యవస్థను సర్వనాశనం చేసి కూర్చున్నారు. అటు ప్రాజెక్టు కడితే కాళేశ్వరం పెడితే ఆడ చంపేసి దాన్ని. ఇరిగేషన్ ప్రాజెక్టు ఇలా ఇవి చూసుకొస్తే ఇలా ట్రాన్స్కో అండ్ జెన్కో రెండు లక్షల కోట్ల అప్పులు, రాష్ట్రం ఏడు లక్షల కోట్ల అప్పులు, నిరుద్యోగంతో నిండిపోయింది. చిల్లరగాళ్ళు ఇలా ప్రతి ఒక్కరు ధర్నాలు చేస్తారు. ఏమున్నది రాష్ట్రంలో? ఏమున్నది? అప్పుడు కేసీఆర్ టైంలో సంకనాకిర్రు. పదేళ్ళ ఉద్యోగాలు ఇవ్వకపోతే చెవుల మీద జప్పరించి పండ పెడితే పండుకున్నారు. ఇలా ఐదేళ్లలో ఒక్క ఖాళీ కూడా మిగలకుండా పనిచేస్తాం, టోటల్ రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలంటే ప్రభుత్వం ఒక ప్రణాళికలతో పోతుందంటే ఎవనికి వాడే ఇక పీకుడు గాడు అయిపోయాడు. ఇట్లా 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 ఒరగబెట్టారు రిజోడిగా.